ఆంధ్రప్రదేశ్లో కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి ఈ సెకండ్ వరకు జరుగుతున్నటువంటి రాజకీయ హింస కావచ్చు, కక్షపూరితమైన వ్యవహారాలు కావచ్చు, పోలీసుల ధోరణి కావచ్చు, ప్రభుత్వ ధోరణి కావచ్చు, వీటన్నిటిని గమనించుకుంటూ అధికారంలో ఉన్న పార్టీ దగ్గర నుంచి విపక్షంలో ఉన్న పార్టీల వరకు, విపక్షంలో ఉన్న పార్టీ ఏముంది, ప్రతిపక్షంలో ఉన్నది ఒకటే కదా, మిగిలిన అన్నీ కూడా తెలుగుదేశానికి సబ్సిడరీ పార్టీలే, అందులో వాటి మనం విపక్షాలు అనలేము. అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ టాస్క్ ఇస్తే ఆ టాస్క్ అమలు చేసేవాళ్ళే కదా. సో ఇటు ప్రతిపక్ష వైసీపీ నుండి అధికార పార్టీ వైపు కూడా అందరూ ఇలా అయితే పెట్టుబడులు ఎట్లా వస్తాయి, ఇలా అయితే పెట్టుబడులు ఎట్లా వస్తాయని చెప్పి అంటూ ఉన్న వాళ్ళే. అటువంటి పరిస్థితులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. కానీ ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు, వాళ్ళ తోకలు, వాళ్ళ మీడియా, వీళ్ళేమో జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఉన్నప్పుడు అరాచకమని, విధ్వంసం అని ఊరికే గాలి మాటలు, ఏ ఆధారాలు వీళ్ళు చూపించలేరు, చూపించలేదు. ఏదో జనరల్గా జరిగేటి ఒకటి రెండు మూడు ఏంటో అంతే ఇన్సిడెంట్స్ తప్పితే, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో అంత కరోనా టైం పోయి పోయి కూడా ఎన్ని పెట్టుబడులు వచ్చాయి, ఎన్ని పెట్టుబడులు వచ్చాయి? పరిస్థితులు బాగాలేకపోతే పెట్టుబడులు వస్తాయా? ఏదైనా కనుక ఒక రాష్ట్రంలో పాలన ఎట్లుంది అని చెప్పి కూడా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు కూడా చాలా కీలకం. వన్ అండ్ హాఫ్ ఇయర్ దగ్గర దగ్గర కరోనా పోయి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఐదు సంవత్సరాలు, పేరుకే ఐదు సంవత్సరాలు, ఒకటిన్నర సంవత్సరం తీసి పక్కన పెట్టేయాలి. ఆ పీరియడ్లో కూడా రాష్ట్రంలోకి ఏడు వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వచ్చాయని D P I I T, department for promotion of industry and internal trade ఉంటుంది కదా, డిపిఐఐటి అని. సో వాళ్ళు తాజాగా గణాంకాలు విడుదల చేశారు. ఏ రాష్ట్రంలో ప్రత్యేక విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఎక్కువ వచ్చాయి, ఏ రాష్ట్రానికి ఎన్ని వచ్చాయని. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మళ్ళీ notes one and half year కరోనాతో పోంగ కూడా ఏడు వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వచ్చినట్లు ఆ కేంద్ర కేంద్రమే ప్రకటించింది. వివిధ దేశాలకు చెందిన పలు అంతర్జాతీయ కంపెనీలు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాయి. మరికొన్ని విస్తరణ ప్రాజెక్టులు మరికొన్ని ఇప్పుడు మొదలెట్టాయి. జపాన్కు చెందిన ఎకాహోమా, టోరో, డైకిన్, యూరప్కు చెందినటువంటి పెట్రోగ్యాస్, కొరియాకు చెందిన ఎల్జీ వంటి సంస్థలు కూడా భారీగా పెట్టుబడులు పెట్టాయని, హిల్టాప్ సర్జ్ అంటే అడిదాస్, మాండలీస్ చాక్లెట్స్ వంటి సంస్థలు కూడా భారీ విస్తరణ ప్రాజెక్టులు చేపట్టాయని, జర్మనీ జర్మనీకి చెందిన పెప్పర్ మోషన్ ఎలక్ట్రిక్ వాహనాల తయారీ సంస్థ కూడా నాలుగు వేల ఆరు వందల నలభై కోట్లతో యూనిట్ పెట్టడానికి ముందుకు వచ్చిందని, వాస్త వాస్తవ రూపం దాల్చిన పెట్టుబడులు, కొత్త పెట్టుబడులను పరిగణలోకి తీసుకుంటే ఐదు సంవత్సరాలు ముప్పై ఐదు వేల కోట్ల విదేశీ పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి వచ్చినట్లు ఆరి అధికారులు అధికారులు చెబుతూ ఉన్నారు. ఇప్పటికీ కార్యరూపం తెచ్చి వాస్తవంగా ల్యాండ్ అయిపోయినవి దగ్గర దగ్గర ఏడున్నర వేల కోట్లు. మిగిలినవన్నీ కనుక ఇంకా ఇప్పుడు మొదలైనవి పనులు జరుగుతున్న అన్నీ తీసుకుంటే దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల కోట్ల విదేశీ పెట్టుబడులు వచ్చాయి. అంతెందుకు, ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అవి మళ్ళీ సుమారుగా ఎన్నికల కానీ తీసేయాలి కదా, అయినా కూడా ఈ ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లోకి ఏడు వందల అరవై ఐదు కోట్ల విలువైన విదేశీ పెట్టుబడులు వచ్చాయట. అది ఇవేమీ ఎవరు మాట్లాడుకోవడానికి ముందుకు రారు. అంత చెత్తంతా మాట్లాడుకోవాలి, గాలి విమర్శలు చేయాలి, అవి నమ్మే గాలి మనుషులు కొందరుంటే సరిపోయారు అందరూ. యథా రాజా తథా ప్రజ అన్నట్టు.